రాజకీయం కాదు పూదోట, అదో వైకుంఠపాళి ఆట అన్నారు ఏపీ CM Chandrababu. కులం, మతం, ప్రాంతీయవాదమే పెద్ద సమస్య అన్నారు. స్థానికుడు కులపోడు అయితే చాలు, ఏం చేయకపోయినా ఓటేస్తారు. దీనివల్ల నాయకులకు కాదు ప్రజలకే నష్టమన్నారు. తాను అభివృద్ధి చేస్తుంటే వేరే వాళ్ళు వచ్చి నాశనం చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో మళ్లీ వైకుంఠపాళి తరహా పరిస్థితులు రాకూడదన్నారు. ఒకే ప్రభుత్వాన్ని కొనసాగిస్తేనే అభివృద్ధి వేగంగా జరుగుతుందంటున్నారు సీఎం.
ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచానికి పెద్ద సమస్య సమర్థత కాదు, కులం, మతం, ప్రాంతం. మా ప్రాంతం వాడు ఏం చేయకపోయినా పర్వాలేదు, నాశనం చేసినా పర్వాలేదు. మా కులవాడు ఏదో ఏం పెట్టేది సచ్చేది లేదు, కానీ ఆ కులం. ఇంకో పక్క మతం, మేము ఓటేయకూడదు. దీనివల్ల ఏంటి, ఎవరికి నష్టం? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మనం ఆలోచించాల్సింది మన జీవితాలు ఏ విధంగా బాగుపడతాయి. ఈరోజు మీరు చూస్తున్నారు, గుజరాత్ ఉంది, 25 ఏళ్ళు ఒకే పార్టీ ఉంది. అందుకే ఆ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతా ఉంది. నా పని ఎట్టుందంటే వైకుంఠపాళి మారిగా రాష్ట్రాన్ని పైకి తీసుకురావడం, మీరు మళ్ళీ దాన్ని రివర్స్ చేయడం, మళ్ళా కిందికి పోవడం, మళ్ళా అక్కడి నుంచి నేను పైకి తీసుకురావడం.